దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో వారు చేసినటువంటి సేవలను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారి జయంతిని దేశవ్యాప్తంగా గొప్పగా జరుపుకుంటున్న సందర్భంగా నిర్మల్ జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. మరి వారు గతంలో వ్యక్తి, సమాజం, దేశమంతా ఏకం కావాల్సినటువంటి నినాదాన్ని ఇచ్చి దేశం ఒకటిగా, భారతదేశం అఖండ భారతదేశంగా ఉండాలని చెప్పి కృషి చేసినటువంటి మరి వ్యక్తి మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అత్యంత బలహీన వర్గాల కోసం వారు పోరాటం చేసి వారి అభ్యున్నతి కోసం ఎంతో శ్రమించినటువంటి వ్యక్తిగా వారికి మంచి పేరున్నటువంటి మరి ఈరోజు నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఆర్థిక స్వావలంబన విధానాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంలో అవలంబించాలని చెప్పి వారు ఆ రోజు చేసినటువంటి ఉద్యమం కానీ, మరి ఆర్థిక స్వావలంబన కోసం వారు చేసినటువంటి కృషి కానీ మరి ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. వారు ఒక గొప్ప దేశభక్తుడిగా మరి వారు అన్ని వర్గాల ప్రజానీకానికి, ముఖ్యంగా అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం వారు చేసినటువంటి సేవ ఎనలేని సేవ ఈరోజు దేశంలో ఉన్న ప్రజలంతా గుర్తు చేసుకునే సందర్భంగా వారు జయంతి సందర్భంగా ఈరోజు వారి స్టాచ్యూని, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి స్టాచ్యూని, అదే మాదిరిగా మరి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి స్టాచ్యూని ఈరోజు మేము భూమి పూజ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా వారి చేసిన సేవలకు మొట్టమొదటిసారిగా నిర్మల్ జిల్లాలో వారి విగ్రహాలను మేము ఆవిష్కరించబోతున్నాం. మరి వారి కోసం ఈరోజు మేము భూమి పూజ చేసి ఈ పనులు ప్రారంభించి మరి అతి త్వరలో ఒక నెల రోజుల లోపల మళ్ళీ గొప్పగా మరి కేంద్ర మంత్రులతోటి, రాష్ట్ర నాయకులతోటి దాన్ని మేము ప్రారంభించబోతున్నాం.